ఆపద్బాంధవ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అమలాపురం శ్రీ సాయి విశ్వాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ గంధం విశ్వనాథ్ గారి సౌజన్యంతో మలికిపురం మండలం లక్కవరం గ్రామంలో నూతనంగా ప్రారంభించిన శ్రీ హాస్పిటల్ నందు మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి స్థానిక ఎమ్మెల్యే దేవవరప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఈ ఉచిత వైద్య శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. ఈ ప్రాంతం నుండే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా దాదాపు ఐదు వందల మంది పైగా రోగులు హాజరై ఈ శిబిరంలో పరీక్షలు చేయించుకున్నారు. ఆర్థోపెడిక్, గైనిక్ సమస్యలు, కీళ్ళ సమస్యలు, గుండె సమస్యలు, కిడ్నీ సంబంధిత సమస్యలకు ఉచితంగానే పరీక్షలు నిర్వహించి మందులు అందించారు. ఈ వైద్య శిబిరం నందు ప్రత్యక్షంగా గుండె scanning, E C G, liver fibro scanning, B M D మరియు రక్త పరీక్షలు చేసి అవసరమైన వారికి మందులు అందజేశారు. ఈ శిబిరంలో ప్రత్యక్షంగా మహిళలకు క్యాన్సర్ నివారణకు హెచ్పివి వ్యాక్సిన్ను ఉచితంగా వేశారు. ఈ పరిసర ప్రాంతాల్లో ఇటువంటి ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి పేదలకు అండగా నిలిచిన నిర్వాహకులకు ఎమ్మెల్యే దేవవరప్రసాద్, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొల్లపల్లి అమూల్య తదితరులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం అండి. ఈరోజు లక్కవరం గ్రామంలో శ్రీ హాస్పిటల్స్ ఇనాగ్రేషన్ జరిగింది. బేసికల్గా ఈ శ్రీ హాస్పిటల్స్కి ఇక్కడ స్టార్ట్ చేయడం ప్రధానమైన కారణం ఏంటి అంటే, మేము అమలాపురంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యాక్చువల్గా హండ్రెడ్ బెడెడ్ సాయి విశ్వాస్ హాస్పిటల్స్ అని పేరూరు వై జంక్షన్ దగ్గర రన్ చేస్తున్నాం. సో దానికి sister concern or outreach clinic కింద ఈ శ్రీ హాస్పిటల్ అనేది ఈ లక్కవరం గ్రామంలో స్టార్ట్ చేయడం జరిగిందండి. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఈ రిమోట్ ఏరియాలో ప్రజలకి బేసిక్ రెగ్యులర్ ట్రీట్మెంట్స్ కూడా ఒక్కోసారి డిలే అవుతున్నాయి. సో ఇక్కడి నుంచి జనరల్గా మాకు ఎక్కువగా అంబులెన్స్లోనే కేసులు వస్తున్నాయండి. నార్మల్గా నడిచి వచ్చే పేషెంట్ల కన్నా అంబులెన్స్లోనే కేసులు వస్తున్నాయి. సో ఈ రిమోట్ ఏరియాలో ఇలాగ అవుట్ రీచ్ క్లినిక్ పెట్టడం వల్ల, ఎర్లీ డయాగ్నోసిస్ చేయడం వల్ల పేషెంట్స్కి కాంప్లికేషన్ లేకుండా రికవర్ చేసే ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో ఈ ఏరియాలో చాలా తక్కువగా మెడికల్ సర్వీసెస్, అంటే హాస్పిటల్స్ లేవా అంటే ఉన్నాయి, సర్వీసెస్ ఇవ్వట్లేదా అంటే అందరూ అద్భుతంగా చేస్తున్నారు. బట్ ఇక్కడున్న జనాభాకి సరిపడిగా కావాల్సిన హాస్పిటల్స్ లేకపోవటం వల్ల ఇక్కడ కాంప్లికేషన్స్ అనేవి ప్రజల్లో ఎక్కువ కనపడుతున్నాయి. సో మాకు అమలాపురం హాస్పిటల్ రీచ్ అయ్యేసరికి చాలా కాంప్లికేషన్స్తో పేషెంట్స్ వస్తున్నారు. అటువంటి ఎరాడికేట్ చేయడం అంటే కొంచెం మనం అందుబాటులో ఉంటే ప్రజలకి కొన్ని కాంప్లికేషన్స్ తగ్గించిన వాళ్ళు అవుతామని చెప్పి ఈ శ్రీ హాస్పిటల్ లక్కవరం గ్రామంలో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇక్కడ స్పెషాలిటీస్ ఏంటి అంటే, రెగ్యులర్గా ఇక్కడ ఇంటెన్సివిస్ట్, ఒక ఎంబీబీఎస్ డాక్టర్ గారు కమ్ ఇంటెన్సివిస్ట్ అందుబాటులో ఉంటారండి. అదేవిధంగా రెగ్యులర్గా general surgeon, gynaecologist, orthopedician and pediatrician, nephrologist, rheumatologist, urologist వీళ్ళందరూ కూడా ఎవ్రీ వీక్ విజిట్ అనేది ఈ శ్రీ హాస్పిటల్స్కి అయితే ఉంటుంది. నెక్స్ట్, ఈరోజు సాయి విశ్వాస్ హాస్పిటల్స్ అండ్ ఆపద్బాంధవ ఫౌండేషన్ వాళ్ళు సంయుక్తంగా టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళతో వాళ్ళ సౌజన్యంతో హెచ్పివి వ్యాక్సిన్స్, అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్కి వ్యాక్సిన్స్ ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక సంవత్సరాల్లో ఉన్న అడాల్సెంట్ అమ్మాయిలకి, ఈ మధ్య కాలంలో కొత్త అప్డేట్ ప్రకారంగా నలభై ఐదు సంవత్సరాల వరకు ఫిమేల్స్ అందరిలోని ఈ వ్యాక్సిన్ వేయటం జరుగుతుందండి. ఈ వ్యాక్సిన్ ఈ సాయి విశ్వాస్ అండ్ ఆపద్బాంధవ ఫౌండేషన్ ద్వారా ఈ అమ్మాయిలందరికీ కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఇది మూడు సార్లు వేయాల్సి ఉంటుందండి. అంటే మొదటి వ్యాక్సిన్ జీరోగా తీసుకుంటే నెక్స్ట్ వ్యాక్సిన్ వస్తే రెండో నెల, తర్వాత ఆరో నెల, ఈ మూడు వ్యాక్సిన్స్ కూడా ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది.
ఈ వ్యాక్సిన్స్ ఎందుకు మనం ఫ్రీగా ఇస్తున్నామంటే టు ప్రివెంట్ సర్వైకల్ క్యాన్సర్. అంటే సర్వైకల్ క్యాన్సర్ అనేది second most common cancer in females. So దీన్ని ఎరాడికేట్ చేయటం ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది ఒక యొక్క ముఖ్య ఉద్దేశం. అండ్ మన ఏరియాలో కూడా చాలా ప్రివాలెంట్గా ఉండటం వల్ల, అంటే ఇప్పుడు వచ్చిన ఈ రోజు వచ్చిన కేసులు తీసుకుందాం. ఫర్ సపోజ్ మేము ఈరోజు ఓపీ కండక్ట్ చేస్తాం, ఇక్కడ మెగా క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఈ మెగా క్యాంప్లో మేము ఈరోజు అరవై సంవత్సరాలు ఒక పెద్ద ఆవిడ వస్తే ఆవిడకి బ్లీడింగ్ పీవీతో చూస్తే ఆవిడకి సర్వైకల్ క్యాన్సర్ అనేది డయాగ్నోస్ అయింది. సో ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్స్ చేసి ఆవిడకి ట్రీట్మెంట్ చేయాల్సింది వాడు మనం అడ్వైస్ చేయడం జరిగింది. బట్ ఇలాంటి క్యాన్సర్స్ అనేవి ఫ్యూచర్లో ఉండకూడదు, సో ఆడపిల్లల్లో ఇబ్బందులు రాకూడదు అనే ఉద్దేశంతో ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది మనం ఫ్రీగా ఇవ్వటం అనేది జరుగుతుందండి.
నమస్కారం అండి అందరికీ. నేను డాక్టర్ హిమాని, గైనకాలజిస్ట్, సాయి విశ్వాస్ హాస్పిటల్స్, అమలాపురం. సార్ చెప్పినట్లు ఇక్కడ శ్రీ హాస్పిటల్స్ అని కొత్తగా లక్కవరంలో ఒకటి పెట్టడం జరిగింది. ఏంటంటే జస్ట్ సర్వీస్ అందిద్దాము అని, మల్టీ స్పెషాలిటీగా ఇక్కడ ఉన్న జనాలకి వాట్ ఎవర్ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ, అటు కాకినాడ కానీ భీమవరం కానీ వెళ్ళి ప్రాపర్ క్లినిక్స్ కూడా ఇక్కడ అందుబాటులో లేవు కాబట్టి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మంచిగా అందిద్దామని. దాంతోపాటు ఏంటంటే ఆపద్ బాంధవ ఫౌండేషన్ వాళ్ళతో ఆర్గనైజ్ అయ్యి హెచ్పివి వ్యాక్సిన్ అన్నది క్యాంప్ పెట్టడం జరిగింది. సో ఇదేంటంటే సార్ చెప్పారు ఆల్రెడీ, ఎమ్మెల్యే గారు కూడా ఇంతకు ముందు మాట్లాడారు. హ్యూమన్ పాపిలోమా వైరస్ అన్నది జనరల్లీ ఏంటంటే it's most common cause for the cervical cancers females లో. చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటది, కాకపోతే వాళ్ళు చెప్పుకోరు. జనరల్ గా ఏంటంటే ఓపీసీ కూడా అటెండ్ అవ్వరు. వైట్ డిశ్చార్జెస్ ప్రాబ్లమ్ కానీ ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ముందుగానే వాళ్ళు అవన్నీ వచ్చి ఆ, చెప్పుకున్నా కూడా మనం ప్రివెంట్ చేయడానికి ఇదొకటి, అంటే క్యాన్సర్ ఎలా ఏంటి లేకపోతే వేరే ఇన్వెస్టిగేషన్స్ చేయడానికి మనకి తెలుస్తుంది. బియాండ్ that ఏంటి అంటే prevention is better than cure అన్నట్లు vaccination first step. Generally ideal age వచ్చేసి nine to fourteen years males or females, boys or girls కి. లేడీస్లో ఏంటంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా త్రీ డోసెస్ ఇవ్వడం జరుగుతుంది. Zero dose, second dose and sixth మంత్కి ఒకటి ఇస్తాము. సో బాయ్స్ కూడా ఇది తీసుకోవడం చాలా మంచిది నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళల్లో కూడా వేరే వేరే జెనైటల్ క్యాన్సర్స్ అవన్నీ ప్రివెంట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. So thank you so much. And main thing ఏంటంటే అవేర్నెస్. గర్ల్స్ అందరూ కూడా పేరెంట్స్ అందరికీ ముందు ఇది అవేర్నెస్ వస్తే వాళ్ళు దగ్గర ఉండి తీసుకొచ్చి చేపిస్తారు. సో గర్ల్స్ అందరూ కూడా నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళు మస్ట్ అండ్ should. Ladies అందరూ కూడా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు క్యాన్సర్ ఈ వ్యాక్సినేషన్ తీసుకోవడం వల్ల ఫర్దర్ గా ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ వచ్చేసరికి క్యాన్సర్స్ అవన్నీ ప్రివెంట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. Thank you so much.
లక్కవరంలో ఈరోజు శ్రీ హాస్పిటల్ వారి సారథ్యంలో ఒక మెగా మెడికల్ క్యాంప్ ఒకటి ఈ ఈ రోజున కండక్ట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ శ్రీ హాస్పిటల్ వారు అమలాపురంలో ఉన్న సాయి విశ్వాస్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ వారి బ్రాంచ్ హాస్పిటల్గా ఇక్కడ ఇది ఓపెన్ చేయడం జరిగింది. శ్రీ హాస్పిటల్ అనేది వారి సారథ్యంలో ఈ రోజున ఈ మెగా మెడికల్ క్యాంప్ ఒకటి జరుగుతూ ఉంది. దీంట్లో ముఖ్యంగా విశ్వనాథ్ గారు, డాక్టర్ గారు, ఈ లక్కవరం వారి తాతగారు ఊరు అవటంతో వారి శ్రద్ధ తీసుకొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయటం చాలా సంతోషంగా ఉంది. వారిని ముఖ్యంగా ఆహ్వానిస్తూ ఈరోజు టేకప్ చేసిన మెగా క్యాంప్లో ముఖ్యంగా హెచ్పివి ఈ వ్యాక్సిన్ ఒకటి ఇస్తూ ఉన్నారు. ఇది తొమ్మిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు ఈ పిల్లల్లో, ఆడపిల్లల్లో ముఖ్యంగా ఈ క్యాన్సర్ అరికట్టడానికి ఇది ఉపయోగపడుతుంది. గర్భాశయానికి చెందిన క్యాన్సర్ని అరికట్టడానికి ఇది ఒక ప్రివెంటివ్ మెడిసిన్. ఇది దీనివల్ల చాలా నష్టాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది సుమారుగా ముప్పై ముప్పై ఆరు వేల రూపాయల ఖర్చుతో కూడింది ఇది. ఈ వ్యాక్సిన్ మూడు డోసుల్లో వేస్తారు. అలాంటిది ఈ రోజున ఆయన ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనకు వేస్తున్నారంటే వారి ఒక ఫౌండేషన్, ఈ ట్రస్ట్ ద్వారా వారు చేస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్యంగా వారిని అభినందిస్తూ, అలాగే మిగిలిన అంశాల్లో కూడా, విభాగాల్లో కూడా వారు ఈ కండక్ట్ చేస్తున్న ఈ మెడికల్ క్యాంప్ని ముఖ్యంగా మేము హర్షాతి హర్షం వెల్లబుచ్చుకుంటూ, తప్పనిసరిగా మా ఏరియాలో ముఖ్యంగా రాజోలు నియోజకవర్గంలో అరవై గ్రామ పంచాయతీలు ఉన్నాయి, మూడు లక్షల మంది జనం ఉన్నారు. వీరికి సరైన వైద్య సదుపాయాలు లేవు. దూరభారాలు వెళ్ళాల్సి వస్తుంది ఏదైనా ఇబ్బందికరమైన హెల్త్ పొజిషన్ వచ్చినట్టయితే. అమలాపురం కానీ, ఆ పైన కాకినాడ కానీ, ఇటు భీమవరం కానీ వెళ్ళాల్సిన పరిస్థితి. ఎందుకంటే దగ్గరలో సరైన హాస్పిటల్ లేవు. కాబట్టి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ పెడితే బాగుంటుందనే ఉద్దేశాన్ని నేను విశ్వనాథ్ డాక్టర్ విశ్వనాథ్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వారు కూడా ఇది సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. తప్పనిసరిగా వచ్చే ఒకటి లేదా రెండు సంవత్సరాల్లో ఇది చేస్తాము అని చెప్పి ఆయన మనకు చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా వారిని ఈ ఏరియాలో ఒక మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టి తద్వారా మనందరికీ కూడా మన మన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వైద్య సదుపాయాలు అందిస్తారని, తద్వారా ప్రతి ఒక్కరు కూడా దూరభారాలు పోకుండా ఇన్ టైంలో హెల్త్ కేర్ తీసుకోవటానికి ఆ, అవకాశం ఉంటుందని, అలాగే ఈ మెడికల్ క్యాంప్ ఈ రోజున ఆయన కండక్ట్ చేస్తున్న ఆ, మెడికల్ క్యాంపు ఆ, సేవల దృష్ట్యా, అలాగే ముఖ్యంగా ఆయన ఇస్తున్న హెచ్పి వైరస్కి సంబంధించిన వ్యాక్సిన్ ఆ, ఇస్తున్న దానికి కూడా వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా అందరికీ కూడా ఎంతో బాసటగా ఈ వైద్య సదుపాయాలు ఇస్తున్నందుకు వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.